అందరికీ జై భీమ్, జై సేవాలాల్. నేను రమేష్ నాయక్ గుగ్లోత్, లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మనము బీసీల రిజర్వేషన్ కాంగ్రెస్ యొక్క కపట ప్రేమ అనే విషయం పైన మాట్లాడడానికి ఈ వీడియోను షూట్ చేస్తూ ఉన్నాము. ఇందులో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది బీసీల రిజర్వేషన్లకు ఎలా కాంగ్రెస్ సపోర్ట్ చేయకుండా స్వతంత్ర భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చినా కూడా పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వనిది, అప్పటి వరకు రాజ్యంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ మరియు బ్రాహ్మణవాద పాలకులు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ యొక్క ఎపిసోడ్లో మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ పరిషత్ ఎన్నికలలో ఆ రోజు మొదటగా బాంబే సెంట్రల్ నుంచి పోటీ చేయడం జరిగింది రాజ్యాంగ పరిషత్ ఎన్నికలకు పంతొమ్మిది వందల నలభై ఆరులో. కానీ ఆ రోజు కాంగ్రెస్ యొక్క క్యాండిడేట్ అయిన కామ్లే గారి పైన అంబేద్కర్ గారు ఓడిపోవడం జరిగింది. ఆ రోజు ఓడిపోయిన తర్వాత మిస్టర్ అంబేద్కర్, మీరు రాజ్యాంగ రాజ్యాంగ పరిషత్ ఎన్నికలకు మీరు పోటీకి దిగారు, మీకోసం డోర్లు కూడా మూసివేశామని చెప్పేసి ఆ రోజు కాంగ్రెస్ యొక్క పెద్దలు మాట్లాడడం జరిగింది. ఆ విషయాన్ని గమనించిన అప్పటి నామశూద్రులు జోగేంద్రనాథ్ మండల్ ఏదైతే బెంగాల్ యొక్క నాయకుడు ఉన్నాడో ఆ నాయకుడు అంబేద్కర్ గారు తప్పకుండా రాజ్యాంగ పరిషత్తులో ఉండాలని చెప్పేసి ఆ రోజు అక్కడ నామశూద్రుల మూమెంట్లో నాయకుడిగా ఉన్న జోగేంద్రనాథ్ మండల్ గారు ఆ రోజు తన యొక్క సీటును అంబేద్కర్ గారి కోసం త్యాగం చేసి మరలా ఆ రోజు ఉన్న బెంగాల్లో ఉన్న జేసోర్ అండ్ ఖుల్నా అనే ప్రాంతం నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని రాజ్యాంగ పరిషత్తు కు పంపించడం జరిగింది. సో కపట ప్రేమ ఉన్న కాంగ్రెస్ మరలా రాజ్ భారతదేశ విభజన సమయంలో ఈ ప్రాంతాన్ని యాభై శాతం కంటే ఎక్కువగా హిందువులు ఉన్న సారవంతమైన భూమి ఉన్న ఈ జస్వర్ మరియు ఖుల్నా అనే ప్రాంతాన్ని ఆ రోజు పాకిస్తాన్కి అప్పగించడం జరిగింది. దీనితో అంబేద్కర్ గారు తన యొక్క రాజ్యాంగ పరిషత్తు ఏదైతే నియోజకవర్గం ఉందో అది పాకిస్తాన్కి వెళ్ళిపోవడం జరిగింది. దీనిని తెలుసుకున్న ఇంగ్లాండ్ నాయకులు అంబేద్కర్ గారు రాజ్యాంగ పరిషత్తులో ఉండాల్సిందే అంటే అప్పటికప్పుడు ఏదైతే బాంబేలో బాంబే నుంచి ఒక సీట్ ఖాళీ అయితే ఆ సీట్ నుంచి షెడ్యూల్ కాస్ట్ ఫెడరేషన్ నాయకుల యొక్క మద్దతుతో మరియు ఇతర ఇండిపెండెంట్ నాయకుల యొక్క మద్దతుతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ పరిషత్తుకు ఎంటర్ అవ్వడం జరిగింది. రాజ్యాంగ పరిషత్ ఎన్నికలు కేవలం రాజ్యాంగాన్ని రచించడం కోసం రచించ రచించడం కోసం మాత్రమే జరిగాయనే విషయాన్ని మన యొక్క సమాజం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క అసెంబ్లీ డిబేట్లలో ఈ యొక్క శూద్రులు ఎవరైతే ఉన్నారో, డిప్రెస్డ్ క్లాసెస్ ఎవరైతే ఉన్నారో, దరిదాపు ఆరు వేల పైచిలకు కులాలుగా విభజించబడ్డ వీరిని బీసీలుగా, ఎస్సీలుగా, ఎస్టీలుగా మూడు ఆర్టికల్లలో అంబేద్కర్ గారు పొందుపరచడం జరిగింది. మూడు వందల నలభై ఆర్టికల్ బీసీల రిజర్వేషన్ల గురించి మాట్లాడితే, మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ఎస్సీల రిజర్వేషన్ల గురించి మాట్లాడుతుంది, మూడు వందల నలభై రెండు ఆర్టికల్ ఎస్టీల రిజర్వేషన్ల గురించి మాట్లాడుతుంది. అందులో ముఖ్యంగా బీసీలు ఎవరు అనే విషయాన్ని కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ చర్చలలో ఈ కాంగ్రెస్ నాయకులు వ్యతిరేకించడంతో దీన్ని యథావిధిగా ఉంచుదాం, కానీ బీసీలకు తప్పకుండా రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే అని చెప్పేసి దీనికోసం భారతదేశం మొత్తం మీద యొక్క బీసీల యొక్క స్థితిగతులను చదవడానికి ఒక కమిషన్ వేయాలని అంబేద్కర్ గారు ప్రతిపాదించడం జరిగింది. ఇప్పుడు యథావిధిగా ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం ఆమోదించుకుందాం, మనం ముందుకెళ్దామని చెప్పేసి అంబేద్కర్ గారిని ఆ రోజు వాళ్ళు అడగడం జరిగింది. సో అంబేద్కర్ గారు ఒప్పుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల యాభైలో భారతదేశానికి రాజ్యాంగం అమల్లో వచ్చిన తర్వాత దాదాపు రెండు సంవత్సరాలు చూసిన అంబేద్కర్ గారికి వాళ్ళు ఈ యొక్క బీసీల కోసం కమిషన్ వేయకపోవడంతో బీసీల రిజర్వేషన్ కోసం, అలాగే బీసీల యొక్క కమిషన్ కోసం, అలాగే ఆ రోజు ఉన్న హిందూ కోడ్ బిల్లు కోసం అంబేద్కర్ గారు తన యొక్క మంత్రి పదవిని రాజీనామా చేయడం జరిగింది. కేవలం బీసీల రిజర్వేషన్ల కోసము, బీసీల కోసం కమిషన్ వేయడం కోసం అంబేద్కర్ గారు రాజీనామా చేయడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పెద్దలు మరలా ఇది ఎక్కడ మన మెడకు చుట్టుకుంటుందని చెప్పేసి అప్పుడు కాకా కాలేల్కర్ కమిషన్ను వేయడం జరిగింది. కాకా కాలేల్కర్ కమిషన్ రిపోర్టు కూడా వాళ్ళు సబ్మిట్ చేసి బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే, రాజకీయంగా విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఇవ్వాల్సిందని తెలిస్తే దానికి ఒప్పుకొని వాళ్ళు మరలా ఒక రహస్య కమిటీని కమిటీ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో దానికి నేను ఏకీభవిస్తున్నాను ఏకీభవించట్లేదని చెప్పేసి ఆ రోజు కాకా కాలేల్కర్ కమి కాలేల్కర్ కాకా కాలేల్కర్ గారితో లెటర్ కూడా ఇప్పించడం జరిగింది. ఆ విధంగా బీసీల రిజర్వేషన్ల పైన కపట ప్రేమ ఈ యొక్క హిందూ సమాజానికి సంబంధించిన మనువాద పాలకులైన కాంగ్రెస్ పాలకులు ఎవరైతే ఉన్నారో వారు వారు ఆ రోజు దీనిపైన కుట్ర చేయడం జరిగింది. ఇది దరిదాపు జనతా గవర్నమెంట్ ఆ రోజు మేము కాకా కాలేల్కర్ కమిషన్ యొక్క రిపోర్టును మేము అమలు చేస్తాం, బీసీలకు రిజర్వేషన్లు ఇస్తాం, బీసీలకు విద్యా ఉద్యోగాలు మరియు రాజకీయాలలో రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి ఆ రోజు జనతా ప్రభుత్వం గవర్నమెంట్లోకి వస్తుంది. కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొన్ని రోజులకు బీసీలకు బీసీల యొక్క రిజర్వ్ ఏదైతే రిజర్వేషన్ల గురించి ఏదైతే కాకా కాలేల్కర్ కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఇది దరిదాపు పాతబడింది కాబట్టి కొత్త కమిషన్ ఏర్పరచుకుందామని చెప్పేసి ఆ రోజు మండల్ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. మండల్ కమిషన్ కూడా దరిదాపు రెండు మూడు సంవత్సరాలు దాని యొక్క రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది. కానీ దాని తదనంతరం మరలా కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత దరిదాపు వీపీ సింగ్ గవర్నమెంట్ వచ్చేంత వరకు దరిదాపు పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు తొంభై వరకు కాంగ్రెస్ మధ్యలో ఒక జనతా గవర్నమెంట్ తప్ప మిగతాదంతా కాంగ్రెస్ గవర్నమెంటే, కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ భారతదేశాన్ని పరిపాలించడం జరిగింది. ఈ యొక్క బీసీల యొక్క బీసీల యొక్క జనాభాను లెక్కించడంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. అలాగే జనతా గవర్నమెంట్లో భాగస్వామ్యమైన బీజేపీ బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వ ఇస్తామని చెప్పేసి ఆ రోజు ఒప్పుకున్నా కూడా ఏదెప్పుడైతే బీపీ మండల్ కమిషన్ రిపోర్ట్లు ఇచ్చారో దాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి వాళ్ళు అప్పుడప్పుడు వారి యొక్క మాటల్లో చెప్పడం జరిగింది. కానీ ఎప్పుడైతే వీపీ సింగ్ గవర్నమెంట్ బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి ముందుకొచ్చిందో అప్పుడు ఈ యొక్క బీజేపీ గవర్నమెంట్ కూడా బీసీలకు రిజర్వేషన్లకు వ్యతిరేకిస్తూ కమండల యాత్రను ప్రా ప్రారంభించడం జరిగిందన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. అంటే మనువాద పాలకులు, బ్రాహ్మణవాద పాలకులు, బ్రాహ్మణవాద పార్టీల యొక్క నాయకులు బీసీల రిజర్వేషన్ల గురించి ఎప్పటి నుంచో అగేనిస్ట్గా ఉన్నారనే విషయాన్ని మనం గమనిస్తూ ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్కు కపట ప్రేమతో కాంగ్రెస్ దరిదాపు స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత మళ్ళా అదే బీసీ నినాదాన్ని ఎత్తుకొని ఈరోజు భారతదేశంలో భారతదేశంలో పాగా వేయాలని చూస్తూ ఉన్నారు. కానీ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇలా బీజేపీ ప్రభుత్వం కానీ వీళ్ళు పక్క బీ బీసీల యొక్క వ్యతిరేకులు. వీళ్ళు బీసీలకు విద్య, ఉద్యోగాలు, అలాగే రాజకీయ రిజర్వేషన్లు వీళ్ళు ఇవ్వరు. ఎందుకంటే దీనికి కావాల్సిన అడ్డంకులను ఆల్రెడీ ఇందిరా సహాని రూపంలో యాభై శాతం రిజర్వేషన్లు దాటకూడదని చెప్పేసి ఒక కోర్టు యొక్క ఆ ప్రొసీడింగ్స్ను కూడా వీళ్ళు తీసుకొని రావడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇలా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకురావడానికి నైట్కు నైట్ వాళ్ళకి కావాల్సిన చట్టాలు వాళ్ళు చేసుకోగలిగారు. కానీ వాళ్ళు బీసీలను వాడుకోవడం కోసం, బీసీలను ఉపయోగించుకోవడం కోసం, ఈ యొక్క హిందూ మతంలో హిందూ సమాజంలో భాగమని చెప్పడం కోసం వీళ్ళు ఈ యొక్క బీసీలకు రాజకీయ, విద్య, ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఇవ్వట్లేదనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా బీసీలు అయిన మనము, ఎందుకంటే ఇలా తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలు ఎస్టీలు గాను, కర్ణాటక రాష్ట్రంలో లంబాడీలు ఎస్సీలు గాను, అలాగే హర్యానా, చండీగఢ్, ఢిల్లీలలో ఎస్సీలు గాను, అలాగే మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, అలాగే మధ్యప్రదేశ్లలో బీసీలుగా ఉన్న మనము ఈ బీసీలకు విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఉండాలి, ఈ బీసీలకు రాజకీయంగా రిజర్వేషన్లు ఉండాలని చెప్పేసి మేము లంబాడీల ఐక్యవేదిక ద్వారా కోరుకుంటా ఉన్నాము. ఇప్పటికైనా కాంగ్రెస్ను నమ్మవద్దు, ఇప్పటికైనా బీజేపీలను నమ్మవద్దు. ఎందుకంటే వీళ్ళు బీజే బీసీల యొక్క వ్యతిరేకులు అనే విషయాన్ని మనం కంఠాబద్ధంగా చెప్పాల్సిన అవసరం ఉంది. దీన్ని మన యొక్క ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలా మరలా ఈ భారతదేశం పైన పాగా వేయడం కోసం కాంగ్రెస్ పార్టీ ఇలా బీసీ నినాదాన్ని ఎత్తుకోవడం జరిగింది. కానీ ఈ బీసీల బీసీల గురించి మాట్లాడే అర్హత ఈ పార్టీలకు లేవనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే నిన్నగాక మొన్న మందకృష్ణ మాదిగ గారు వైశ్యుల యొక్క ఏదైతే ఆ సమావేశం ఏదైతే ఉందో దాంట్లోకి వెళ్ళి వైశ్యులకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఇవాళ మందకృష్ణ మాదిగ గారు చెప్పడం చాలా హాస్యాస్పదము. ఇవాళ శూద్ర సమాజానికి చెందిన మందకృష్ణ మాదిగ గారు ఏదైతే బ్రాహ్మణవాద సంస్కృతిలో ఉన్న బ్రాహ్మణ వై క్షత్రియ వైశ్య సమాజానికి ఈయన కేవలం ఒక అడుక్కునే చెంచాగా, ఒక శూద్ర చెంచాగా మాత్రమే ఉంటాడు. కానీ ఈయన వాళ్ళకి సపోర్ట్ చేయడం ఏముంటుందో నాకైతే అర్థం కాలే. కేవలం వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నా అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి, వైశ్యుల దగ్గర నుంచి, వైశ్యుల యొక్క వ్యాపారస్తుల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని తన యొక్క ఏదైతే సామ్రాజ్యాన్ని, తన యొక్క ఆస్తులను పెంచుకోవడం తప్ప ఈ మందకృష్ణ మాదిగ గారికి నైతికత లేదు. ఇతనికి మన యొక్క అంబేద్కర్ గారి యొక్క చెప్పిన ఏదైతే రాజ్యాధికారం ఉందో దీని యొక్క మీనింగే అర్థం కాలేదు. కానీ కాన్షీరామ్ గారు చెప్పిన అభినవ చెంచాకి, కాన్షీరామ్ గారు చెప్పిన నిజమైన చెంచాకి ఇతను ఒక వారసుడు. మందకృష్ణ మాదిగ గారు నిజం మాదిగ గారు ఎవరైతే ఉన్నారో ఈయన కాన్షీరామ్కు కాన్షీరామ్ గారు చెప్పిన చెంచా అనే పదానికి సరి అయిన వాడు అనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు after U P my target is A P అని వచ్చిన మన యొక్క బహుజన ఉద్యమాన్ని ఆ రోజు నక్సలైట్ల యొక్క ప్రోద్బలంతో బయటికి వచ్చి ఈ యొక్క ఉద్యమాన్ని అడ్డుకున్నది మందకృష్ణ మాదిగ గారు, బెల్లయ్య గారు. అలాగే ఇవాళ మన యొక్క సోయం బాపురావు గారు లాంటి కుల సంఘాల నేతలు ఈరోజు ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళా ఆ మనువాద బ్రాహ్మణవాద పార్టీలలో చెంచాలుగా పనిచేస్తున్నారనే విషయాన్ని మన సమాజం గుర్తించాలని కోరుకుంటూ జై భీమ్, జై శివాల.